బోరుగడ్డ అనిల్ని ఎందుకు కొట్టారు అన్నది అందరికీ తెలిసిన విషయమే. అయినా ఓ రెండు ముక్కలు చివరిలో చెప్తా. ఎలా చిత కొట్టారు అన్నది మాత్రం ఇప్పుడు చెప్తా. అటు తిప్పి ఇటు తిప్పి రాజమండ్రి, కర్నూలు, వైజాగ్ అన్నీ తిప్పి కర్నూలులో థర్డ్ డిగ్రీ ఇచ్చారు. లేడీ కానిస్టేబుల్తో ప్రైవేట్ పార్ట్స్ బాల్స్ మీద బూట్ కాల్తో తన్నిచ్చారు. అమ్మా తల్లి దండం పెడతా అని చెబుతుంటే కూడా వినకుండా ఒక టీం లేడీస్ని పిలిపించి ప్రతి ఒక్కరూ వచ్చి బూట్ కాల్తో తన్నిపోవాలి. ఇదొకటి. రోజుకి 2 లేదా 3 సార్లు పని కట్టుకొని ఒక స్పెషల్ టీం వస్తుంది. వాళ్ళు కొట్టడానికే వస్తారు. రెండు చేతులు పైకి కట్టేసి కింద రెండు కాళ్ళు పంగ చాపి ఒక దిమ్మకు ఆనిచ్చి అరికాళ్ళ మీద, తొడల మీద, చేతుల మీద పిచ్చ కుక్కను కొట్టినట్టుగా కొట్టారు. నీళ్ళు అడిగితే వాడుకునే నీళ్ళు ఇచ్చారు. అంటే చేతులు కడిగేసి ఒక చోట కాళ్ళు కడుక్కునే నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఇచ్చారు. త్రాగడానికి మంచినీళ్ళు అడిగితే ఈ నీళ్ళు ఇచ్చారు. ఒక్కోసారి వేడి నీళ్ళు ఇచ్చేవాళ్ళు, తాగమని, వేడి నీళ్ళే తాగమని ఇచ్చేవాళ్ళు. 120 కేజీలు ఉన్న మనిషి 92 కేజీలకు వచ్చేలాగా చితకొట్టారు. కట్ చేస్తే కూరలు ఎలా ఉండవంటే అసలు ఉడకవు. కూరగాయలు టమాటాలు, పచ్చిమిర్చి అలా కట్ చేసి ఓ బౌల్లో వేసి ఇచ్చేవాళ్ళు. అన్నం, ఇది అన్నం కాదు, నూకలన్నం. నూకలు ఉడికి ఉడకని నూకలు స్పెషల్గా బోరుగడ్డ అనిల్ కోసం చేయించి అలా ఇచ్చేవాళ్ళు. ఈ కూరగాయలు, ఈ నూకల అన్నం కూడా ఎక్కడ తినాలో తెలుసా? టాయిలెట్స్ పోసే దగ్గర. పక్కనే టాయిలెట్స్ పోస్తూ ఉంటే అది తన ప్లేట్లో తన మొహం మీద పడేలాగా ప్లాన్డ్గా చేసి అంత ఘోరంగా పెట్టారు. ఒక్కోసారి పెట్టిన ఫుడ్ తీసుకోకపోతే వెనక్కి కూడా తీసుకొని పోయేవాళ్ళు. ఒక్కోసారి పస్తు కూడా ఉండేవాడు తినడం ఇష్టం లేక. ఎప్పుడైతే థర్డ్ డిగ్రీ స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఫుడ్ ఇలా ఉండింది. అంతకుముందు కొంచెం బెటర్గానే పెట్టారు, అంటే అందరు ఖైదీలకు పెట్టినట్టుగా. మరి కస్టడీలో తీసుకున్నప్పుడు కానీ థర్డ్ డిగ్రీ ఇచ్చేటప్పుడు కానీ అందరూ జైలర్స్కి, సారీ, అందరూ ఖైదీలకు ఇచ్చినట్టుగా కాకుండా సపరేట్గా నీచంగా చేయించారు. ఇందులో తప్పుందా అంటే లేదు. ఇక్కడే పాయింట్కి వస్తున్నా. రోజుకి 2-3 సార్లు థర్డ్ డిగ్రీ స్పెషల్ టీం రావడం, పుంగి బజాయించడం, స్టేషన్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళగానే మొదలు పెట్టేసి మినిమం 2 అవర్స్ కొట్టడం. ఇది నేను డబ్బా కొట్టట్లేదు, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. బోరుగడ్డ అనిలే ఇప్పుడు ఇంటర్వ్యూస్లో చెప్తున్నాడు.
తన లాయర్ని కానీ తన బంధువులు కానీ ఎవరిని లోపలికి అలో చేయలేదు. సరే, మొత్తానికి థర్డ్ డిగ్రీ ఇచ్చారు. నరకం అంటే ఏంటనేది భూమి మీదనే చూపించారు. ఎందుకు కొట్టారో తెలుసా? చంద్రబాబు నాయుడు గారి భార్య కంట బోరుగడ్డ అనిల్ కడుపు చేస్తాడంట. చాలదు ఈ మాట. ఒక ముఖ్యమంత్రి భార్యని, పవన్ కళ్యాణ్ భార్యలు ఇంకా ఎంతోమంది ఉన్నారంట, వాళ్ళందరినీ నా గది, నా రూమ్కి పంపించురా జాకొడక అని మాట్లాడాడు. లోకేష్ బాబు పుట్టిన పిల్లలు లోకేష్ బాబుకి పుట్టిన వాళ్ళు కాదంట, వేరే వాళ్ళకు పుట్టారంట. ఇలా నీచంగా మాట్లాడి ఇంతవరకు తెచ్చుకున్నాడు బోరుగడ్డ అనిల్. ఇంత చేస్తే జగన్మోహన్ రెడ్డి చూడటానికి కూడా వెళ్ళలేదు. ఇది బోరుగడ్డ అనిల్ బ్రతుకు ఇలా అయింది. 9 నెలలు జైల్లో, థర్డ్ డిగ్రీ అయినా సరే జగన్ నమ్ముకున్నాడు. చూద్దాం ఏం జరుగుతుందో అని ఏదో నమ్మకంతో అయితే ఉన్నాడు. మొత్తానికి నా ఉద్దేశంలో ఒక పార్టీని విమర్శించాలి, అంతేకాని పార్టీ నాయకుడు అమ్మని, పిల్లల్ని, కూతుర్లని బజారు వాళ్ళని తిట్టినట్టుగా తిట్టకూడదు. నాకు ఒక టీడీపీ, ఒక వైసీపీ అని నేను ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని అనుకుందాం. వాళ్ళు చేసే పనులని విమర్శించాలి. వాళ్ళ భార్యలతో ఎందుకు, వాళ్ళ అమ్మలతో మీకెందుకు? సో ఇదనమాట. మొత్తానికి బోరుగడ్డ అనిల్కి పెళ్ళయింది.